జుమ్మంది నాదం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది tapsee పన్ను. ఆ తరువాత వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. ఈమె ప్రస్తుతం బాలీవుడ్ లో సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ గా కొనసాగుతుంది. అయితే కొన్ని రోజుల క్రితం తాప్సీకి పెళ్లి జరిగిందంటూ వార్తలు వినిపించాయి. గత 10 ఏళ్లుగా ప్రేమలో ఉన్న తన boyfriend Denmark badminton player Mathias బోయిని పెళ్లి చేసుకుందని వార్తలు వచ్చాయి. ఉదయ్పూర్ లో సింపుల్ గా కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీరి పెళ్లి జరిగిందట. కానీ దానికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎక్కడా కనిపించలేదు. అయితే తాజాగా tapsee పెళ్లికి సంబంధించిన వీడియో ఒకటి లీక్ అయింది. ఈ వీడియోలో tapsee పెళ్లి దుస్తుల్లో డాన్స్ చేసుకుంటూ వరుడి దగ్గరికి చేరుకుంది. అనంతరం ఒకరికొకరు దండలు మార్చుకున్నారు. దీంతో అక్కడున్న అతిథులు వీరిపై పూల వర్షం కురిపించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో తాప్సీకి నిజంగానే పెళ్లి జరిగిందని క్లారిటీ వచ్చింది. ఈ వీడియోను చూసిన అభిమానులు తాప్సీకి కంగ్రాట్స్ చెప్తున్నారు. అయితే tapsee మాత్రం ఇప్పటికీ తన పెళ్లి విషయాన్ని ప్రస్తావించలేదు. అంతేకాకుండా తన సినిమా పనుల్లో బిజీగా ఉంది. తాజాగా ఒక ఫోటోషూట్ లో కూడా పాల్గొంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.